Hi viewers, welcome to Oneindia Telugu. శనివారం రోజు భారీగా తగ్గిన బంగారం ధర అయితే ఈరోజు మళ్ళీ అయితే పెరిగింది. మనం చూసుకోవచ్చు, శనివారం రోజు దాదాపు పంతొమ్మిది వందల యాభై రూపాయల వరకు తగ్గిన బంగారం ధర అయితే ఈరోజు మళ్ళీ పెరిగింది. మనం ఒకసారి ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర మనం చూసుకున్నట్లయితే లక్ష ముప్పై వేల ఎనిమిది వందల యాభై వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర మనం చూసుకున్నట్లయితే లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందల నలభై వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. అయితే ఈ బంగారం ధర తగ్గుతుందని చెప్పేసి కూడా చాలామంది అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే బంగారం ధర పీక్ స్థాయికి చేరుకుందని, ఇక్కడ నుంచి కరెక్షన్ ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలామంది నిపుణులు చెప్తున్నారు. అయితే కొంతమంది ఏం చెప్తున్నారంటే అంతర్జాతీయ పరిస్థితుల వల్లనే బంగారం ధర భారీగా పెరిగినట్లయితే చెప్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యవహరిస్తున్న తీరు కూడా ఇందుకు ప్రధాన కారణంగా వివరిస్తున్నారు. ఇదే కాకుండా కొన్ని ప్రపంచంలోని పలు దేశాల సెంట్రల్ బ్యాంకులు అయితే భారీగా బంగారాన్ని కొనుగోలు చేస్తుంది. ఇది కూడా బంగారం ధర పెరగడానికి ప్రధాన కారణంగా అయితే అంచనా వేస్తున్నారు. ఇదే కాకుండా మా చిన్న పెట్టుబడిదారులు ఎవరైతే రీటైల్ పెట్టుబడిదారులు ఉన్నారో వీరు కూడా బంగారంపై పెట్టుబడి పెడుతున్నారు. గోల్డ్ ఈటీఎఫ్లో పెట్టుబడి పెట్టడం వల్ల గోల్డ్ డిమాండ్ పెరిగి భారీగా ధర పెరుగుతున్నట్లయితే చెప్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ వ్యవహరిస్తున్న తీరే బంగారం పెరుగుదల కారణంగా చెప్తున్నారు. ముఖ్యంగా చైనాతో అమెరికా వాణిజ్య యుద్ధం కొనసాగుతుంది, దీని ప్రభావం కూడా బంగారంపై పడినట్లయితే చెప్తున్నారు. అయితే ఈ బంగారం ధర స్వల్పకాలంలో లక్ష యాభై వేల వరకు కూడా చేరుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే ఆ తర్వాత క్రమంగా తగ్గి ఒక five to ten percent correction ఉంటుంది, కానీ అంతకు మించి కరెక్షన్ ఉండకపోవచ్చు అని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. ఇక ఈరోజు దేశంలోని పలు నగరాల్లో బంగారం ధర ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలించినట్లయితే హైదరాబాద్లో తులం బంగారం ధర లక్ష ముప్పై వేల ఎనిమిది వందల యాభై వద్ద కొనసాగుతుంది, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర. ఇక ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర చూసుకున్నట్లయితే లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందల నలభై వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక విజయవాడలో ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష ముప్పై వేల ఎనిమిది వందల యాభై వద్ద ఉండగా, ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందల నలభై వద్ద అయితే ఉంది. ఇక ఢిల్లీలో తులం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష ముప్పై ఒక్క వేల వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక ఇరవై ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష ఇరవై వేల పైన కొనసాగుతుంది. ముంబైలో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష ముప్పై వేల ఎనిమిది వందల నలభై వద్ద ఉండగా, ఇక ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందల నలభై వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. కోల్కతాలో ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష ముప్పై వేల ఎనిమిది వందల యాభై వద్ద ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందల నలభై వద్ద కొనసాగుతుంది. ఇక చెన్నైలో తులం బంగారం ధర అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష ముప్పై వేల ఎనిమిది వందల యాభై వద్ద ట్రేడ్ అవుతుండగా, ఇక ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందల నలభై వద్ద అయితే కొనసాగుతుంది. బెంగళూరులో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ముప్పై వేల ఎనిమిది వందల యాభై వద్ద ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందల నలభై వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక వెండి ధర చూసుకున్నట్లయితే వెండి ధర మొన్న శనివారంతో పోల్చుకుంటే ఈరోజు కూడా స్థిరంగానే ఉంది. మన అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా వెండి భారీగా పెరిగిందని మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే వెండి కిలో వెండి లక్ష తొంభై వేలకు పైన అయితే ట్రేడ్ అవుతుంది. అయితే ముఖ్యంగా ఈ వెండికి సంబంధించి కూడా చాలామంది వెండి ఈటీఎఫ్లో అయితే పెట్టుబడి పెడుతున్నారు. అయితే వెండికి సంబంధించి కూడా చాలా వోలటాలిటీ ఉంటుంది. హైగా పెరిగిన వెండి సడన్గా పడిపోయే అవకాశం ఉంటుందని చెప్పేసి నిపుణులు చెప్తున్నారు. ఎవరు కూడా వెండి ఈటీఎఫ్లో పెట్టుబడి పెట్టడం మంచిది కాదని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎవరైతే మార్కెట్ మీద కావచ్చు, వెండి కమ్యూనిటీ స్టాక్స్ మీద ఎవరికైతే మంచి అవగాహన ఉంటుందో వారు మాత్రమే పెట్టుబడి పెడితే మంచిదని చెప్తున్నారు. ఇక గోల్డ్ ఈటీఎఫ్లో సంబంధించి కూడా ఈ సమయంలో గోల్డ్ ఈటీఎఫ్లో భారీగా పెట్టుబడి పెట్టొద్దని చెప్తున్నారు. ఎవరైతే పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారో క్రమక్రమంగా అంటే ఒక నెల కొంచెం నెల కొంచెం అట్లా పెట్టుబడి పెడితే మనకు ఒక అంచనా ఉంటుందని, ఒకేసారి మనకు గోల్డ్ ఈటీఎఫ్ అంటే గోల్డ్ ధర పెరుగుతుంది అని చెప్పేసి లక్షల లక్షలు గోల్డ్ ఈటీఎఫ్లో పెడితే నష్టం వాటిల్లే అవకాశం ఉందని చెప్పేసి కూడా వారు హెచ్చరిస్తున్నారు.